హాయ్ అందరికీ, welcome to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చి దొండకాయ పచ్చడి. రోటి పచ్చడి స్టైల్లో ఉండేటువంటి ఈ పచ్చడిని ఎలా చేయాలో చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక 2 స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లో ఒక స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాలు వేసుకోవాలి. ధనియాలు మంచిగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే ఒక పెద్ద సైజు టమాటాని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే మన కారానికి సరిపడా పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే దొండకాయ ముక్కల్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. ఈ దొండకాయలు నేను పావు కిలోకి కొంచెం తక్కువ ఉన్నాయి. ఈ దొండకాయలను కూడా ఇందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసేసుకున్న తర్వాత మంచిగా ఇలా ఫ్రై చేసి వేసుకోవాలి. అన్నీ మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాతనే మిక్సీకి వేసుకోవాలి వీటన్నిటిని. ఇందులోనే ఒక పొట్టు తీసినటువంటి ఒక 4-5 వెల్లుల్లి, అలాగే మనం వేయించుకున్నటువంటి పల్లీలు, కొంచెం కొత్తిమీర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మరి మెత్తగా కాకుండా రోటి పచ్చడి స్టైల్లో మిక్సీ చేసుకోవాలి. అలాగే కొంచెం నానబెట్టుకున్నటువంటి చింతపండు, 2 చిన్న ఉల్లిపాయలు వేసేసుకొని మిక్సీకి వేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా రోటి పచ్చడి స్టైల్లో మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపుని పచ్చడిలో కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది చట్నీ మాత్రము. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.